విడవలూరు మండలం వావిల గ్రామంలో కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అల్లుడు సన్నపురెడ్డి శ్రీనివాసులరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామానికి వచ్చేసిన శ్రీనివాసులరెడ్డికి గ్రామ నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం నాయకులతో కలిసి ఇంటింటికి తిరుగుతూ ప్రజలకు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో గురించి వివరిస్తూ ప్రస్తుత పాలనలో ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను ప్రజలకు తెలియజేస్తూ రాబోయే ఎన్నికలలో నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు. విడవలూరు మండలం వావిల గ్రామంలో కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అల్లుడు సన్నపురెడ్డి శ్రీనివాసులరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామానికి వచ్చేసిన శ్రీనివాసులరెడ్డికి గ్రామ నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం నాయకులతో కలిసి ఇంటింటికి తిరుగుతూ ప్రజలకు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో గురించి వివరిస్తూ ప్రస్తుత పాలనలో ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను ప్రజలకు తెలియజేస్తూ రాబోయే ఎన్నికలలో నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు.
ఇవాళ విడవలూరు మండలము వావిళ్ళ గ్రామానికి ఇవాళ గడప గడప ప్రచారానికి ఇక్కడికి వచ్చున్నాము. ఈ కార్యక్రమంలో ఏంటంటే గడప గడపకి ఏం చెప్తున్నామంటే వివరించుకుంటా తీసుకొని పోతా ఉన్నాం సూపర్ సిక్స్ పథకాలు. అదేవిధంగా ఏంటంటే తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటే మనకి నెక్స్ట్ ఐదు సంవత్సరాలు ఎట్లా ఉంటుంది అనేది వాళ్ళకి వివరించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చెప్తా పోతా ఉన్నాం. దాని అర్థం ఏంటంటే అండి, ఇప్పుడు గత ఇప్పుడు జస్ట్ వరకు ఉదాహరణ చెప్తా ఉన్నాను. అభివృద్ధి అనేది ఎట్లా ఉంటుందంటే మనకు కేంద్రంలో నితిన్ గడ్కరీ అని ఒక మంత్రి ఉన్నారు, యూనియన్ మినిస్టర్ ఉన్నారు. ఆయన మినిస్ట్రీ ఆఫ్ ట్రాన్స్పోర్ట్స్. ఆయన రికార్డ్స్ ఒకసారి చూడండి. ఈ గత తొమ్మిది సంవత్సరాలకి ఏంటంటే ఆయన రోడ్లు అంతా ఇంత చేయలే. ఒక రికార్డ్ చూడాలని ఆల్మోస్ట్ చెప్పాలంటే లక్ష నలభై ఐదు వేల కిలోమీటర్ల మేరకు ఏంటంటే నేషనల్ హైవే రోడ్స్ కంప్లీట్ చేస్తున్నారు. కంప్లీట్ చేయడం ఆలస్యం ఏంటంటే దాని మీద రోడ్లు బండ్లు కూడా రవాణా పైన తిరుగుతూ ఉన్నాయి. దాని అర్థం ఏంటంటే అయ్యా, ఇప్పుడు మనం ఒక గత పది పది సంవత్సరాలు వెనక్కి కానీ పోతే ఆ రోజుల్లో టోల్ గేట్స్ అనేటివి ఉండేటివి. ఒక వంద గే ఒక వంద కిలోమీటర్లు నూట ఇరవై కిలోమీటర్లు కానీ పోయినాం అనుకో, ప్రతి యాభై కిలోమీటర్లు నూట ఇరవై కిలోమీటర్లకి టోల్ గేట్లు ఆపేసేటోళ్ళు, పోలీసులు ఆపేసేటోళ్ళు, చెక్ పోస్టులు. మినిమం ఏంటంటే గంట రెండు గంటలు ట్రాఫిక్లో ఇరుక్కుపోయేవాళ్ళం. ఇప్పుడు ఏముంది, కంప్యూటరైజ్ అయిపోయి మొత్తం ఏంటంటే ఫాస్ట్ ట్యాగ్ సిస్టంలో తీసుకొచ్చేస్తున్నారు. ఇప్పుడు అది కూడా ఏంటంటే జీపీఎస్లో కన్వర్ట్ చేస్తూ ఉంటున్నారు. అది కూడా ఆగాల్సిన పరిస్థితి లేకుండా. అది అభివృద్ధి అని అంటే. అదే మనిషి ఇప్పుడు ఏ లెవెల్కి తీసుకొని పోయినాడంటే గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎంటర్ అయి ఉన్నారు. మీరు చూసుకోండి యూట్యూబ్లలో, మీరు సెర్చ్ చేసి చూడండి, గూగుల్లో అయితే కానీ నూట ఎంతో డెబ్బై ఐదు కిలోమీటర్ల ఉండే ల్యాండ్ అని ఏంటంటే సీసీ రోడ్డు, బిట్యూమినస్ రోడ్స్ అనుకుంటా, వాటిని నూట ఐదు గంటల్లో కంప్లీట్ చేసి క్లోజ్ చేసేస్తున్నారు. నూట ఐదు గంటలు, అది ప్రపంచంలోనే రికార్డ్ అంటది. ఇప్పుడు మన ఊరు, ఇప్పుడు ఇదే ఇదే ఊరు రోడ్డు, ఈ మెయిన్ రోడ్డు కానీ తీసుకుంటే రామతీర్థం రోడ్డు విడవలూరు సైడ్ వస్తూ ఉంటే నాకు ఆల్మోస్ట్ అది గట్టిగా కొడితే ఏంటంటే పది కిలోమీటర్లు కూడా లేదు. అది ఆ పది కిలోమీటర్ల రోడ్డు ఇంచుమించు ఏంటంటే గంట పైన పట్టింది. అదే గంట ఇప్పుడు ఇక్కడ ఉండే స్కూళ్ళల్లో బిడ్డలు కానీ వీళ్ళు కానీ స్కూల్కి పోవాలంటే పొద్దున ఏకున ఐదు గంటలకు లేయాల్సిన పరిస్థితి.
బాగలేని వాళ్ళకి కూడా ఇబ్బంది సార్.
బాగలేని కూడా లేని వాళ్ళు కూడా ఇబ్బంది. దాంట్లో ముఖ్యంగా టూ వీలర్స్ ఆటోల మీద వచ్చేవాళ్ళు ఉంటారు. దాంట్లో ఒక చిన్న గుంటలో కానీ పడింది అనుకోండి, ఆ క్షణంలో వాళ్ళ ఆలోచన ఎక్కడో ఉంటుంది. అక్కడ కానీ పడితే యాక్సిడెంట్ అయితే దానికి దాని పరిస్థితి ఒకసారి ఆలోచించుకోండి. ఆ ఇల్లు ఇల్లు ఏంటంటే ఒక ఒక మగాయన మీద కానీ ఆయన మీద నడవాల్సిన పరిస్థితి ఒక పెద్ద మనిషి మీద. ఇప్పుడు ఆ ఇల్లు ఇల్లు మొత్తం కుంటి పడిపోతుందా? సో అభివృద్ధి లేని లేకపోవడాని వల్ల జరిగే నష్టాలన్నీ ఇవన్నమాట. అదే అది కానీ రోడ్డు కానీ బాగుందనుకోయా, ఏడు నుంచి ఒక ఇరవై నిమిషాలు పదిహేను నిమిషాలు ఏంటంటే టౌన్కి వెళ్ళిపోవచ్చు, వాళ్ళ పనులు పూర్తి అయిపోతాయి, నడువులు గిడువులు అన్నీ బాగుంటాయి, బండ్లు కూడా బాగుంటాయి, మెయింటెనెన్స్కి రావు. ఇప్పుడు ఒక ఆటో కానీ తోలుకున్న రోడ్లో కానీ పోతే మేముంది నీకు అది ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాలు రావాల్సిన బండి ఆరు నెలల్లో బండి బోరుకు వస్తుంది. సరే, ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు రేపు ఏమంటారు, మనుషులకే కాదయా మేము రేపు వాహనాలకు కూడా మేము సంక్షేమం చేయాల్సిన పరిస్థితి వచ్చేటట్టు ఉంది, అవునా కాదా? ఇప్పుడు దేనికి ఎక్కువ ఇప్పుడు ఇంపార్టెన్స్ ఇవ్వాలి, దేనికి డబ్బులు ఖర్చు పెట్టాలి? ఇది కదా మంత్రి మండలికి రావాల్సిన ఉండాల్సినటువంటి అనుభవం ఉండాలి కదా. వాళ్ళు ఆ దిశగా ఆలోచించకపోవడం ఏంటంటే ప్రజల సమస్యలు రోజు రోజుకి ఏంటంటే పెరగతా పోతా ఉన్నాయి. సో ఇక్కడ ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే అభివృద్ధి కోసము రేపు మనం పోరాడాలా. మన భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు, మన ఊరు భవిష్యత్తు, మన వాడ, మన ఊరి సంపద ఇవన్నీ కాపాడుకోవాలనుకుంటే మాత్రం దయచేసి సైకిల్ గుర్తుకి రెండు ఓట్లు వేయాలి. దానికి అనుగుణంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు, ప్లస్ వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు మనకు కోవూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉంది. వీళ్ళిద్దరినీ అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని రేపు తెలుగుదేశం పార్టీని ఏంటంటే అధికారంలోకి తీసుకొచ్చే ప్రయత్నం గట్టిగా అందరూ చేయాలి, జనాలకు చెప్పాలి. చెప్పి రాష్ట్రంలో పార్టీని అధికారంలో తీసుకొచ్చే మార్గం చూడండి.